ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గ్రాండ్ విక్టరీ కొట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలోనే చిరంజీవిని రాజ్యసభకు పంపడం ద్వారా ఏపీలో మరింత మైలేజీని అందుకోవాలని బీజేపీ భావిస్తున్నట్లు సమాచారం. అందులో భాగంగానే చిరంజీవికి రాజ్యసభ సీటు ఆఫర్ చేశారనే వార్తలు వస్తున్నాయి. అయితే దీనిపై ఇటు బీజేపీ నుంచి కానీ, అటు చిరంజీవి నుంచి కానీ ఎలాంటి క్లారిటీ లేదు. పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చి అనుకున్నంత మేర రాణించలేకపోయిన చిరంజీవి మళ్లీ సినిమాల్లోకి వచ్చేశారు. రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఇలాంటి సమయంలో మరోసారి ఈ తరహా వార్తలు గుప్పుమనడం ఆసక్తికరంగా మారింది. రెండు వేల తొమ్మిది ఎన్నికలకు ముందు ప్రజారాజ్యం పార్టీని స్థాపించిన మెగాస్టార్ చిరంజీవి అప్పటి ఎన్నికల్లో పద్దెనిమిది సీట్లు కైవసం చేసుకున్నారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో చిరంజీవి తన ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. అటు రాజ్యసభకు ఎన్నికై కేంద్ర మంత్రిగానూ పనిచేశారు. అయితే ఈసారి బీజేపీ నుంచి చిరుకు రాజ్యసభ ఆఫర్ వచ్చినట్లు వార్తలు వస్తున్నాయి.